విశాఖలో వైసీపీకి బిగ్ షాక్. టీడీపీలో చేరిన అక్కరమాని పార్టీ కండువా వేసి ఆహ్వానించిన చంద్రబాబు. విజయం నిర్మలతో పాటు పలువురు టీడీపీలో చేరిక. ఎన్నికల్లో విశాఖ వైఎస్ఆర్సీపీ పార్టీకి భారీ షాక్ తగిలిందని చెప్పక తప్పదు. ఇప్పటికే కూటమి అభ్యర్థిగా గంటా శ్రీనివాసరావుని ప్రకటించిన తర్వాత అనేక మంది వైఎస్ఆర్సీపీ నాయకులు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ప్రస్తుతం వీఎంఆర్డీఏ మాజీ చైర్పర్సన్, భీమిలి మున్సిపల్ మాజీ చైర్మన్ అక్కరమాని విజయ్ నిర్మల తెలుగుదేశం పార్టీలో చేరారు. గురువారం ఉదయం ఆమె భర్త అక్కరమాని వెంకట్రావుతో సహా ఉండవల్లిలో టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ భీమిలి, విశాఖ తూర్పు నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థుల విజయానికి కృషి చేస్తామని చెప్పారు. ఈ సందర్భంగా ఆమెతో పాటు దుక్కా వెంకటకృష్ణ యాదవ్, మాజీ ఎంపీపీ గోపిరాజు, యువ నాయకుడు నమ్మిరాజు తదితరులు టీడీపీలో చేరారు. ఆమె ఆధ్వర్యంలో మరింత మంది టీడీపీలో చేరే అవకాశం ఉందని, ఆమె నాయకత్వంలో విశాఖలో టీడీపీ మరింత బలపడనుందని టీడీపీ శ్రేణులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.